టాలీవుడ్ లో స్టార్ హీరోలు టాప్ లేపేస్తున్నారు, వేగం పెంచేస్తున్నారు, ఊహించని షాక్లు ఇస్తున్నారు. నాగార్జున నుంచి చిరంజీవి వరకు సినిమా అంటే ఏడాది షూటింగ్ అన్న మాటని మార్చేస్తున్నారు. ఆల్రెడీ నాగ్ ఈ విషయంలో నాసామిరంగా అంటే బాలయ్య, చిరు, వెంకీ అదే బాటలో బిజీ అయ్యారు. విచిత్రం ఏంటంటే పవర్ స్టార్ గ్యాప్ తీసుకున్నాక మాత్రం ల్యాగ్ చేయకూడదంటున్నాడు. ఇంతకీ ఈ వేగం వెనుకున్న కారణం ఏంటి? Take a look.
నాసామిరంగా నాలుగు నెలల్లో పూర్తి చేసి ఫిలిం టీం షాక్ ఇచ్చింది. కానీ ఇలాంటి విచిత్రాలు చిరు, బాలయ్య అండ్ కో నుంచి కూడా ఊహించేలా ప్రజెంట్ ప్రాజెక్టుల వేగం షాకేస్తోంది. అంతా నాలుగు ఐదు కాకుంటే ఆరు నెలల్లో మూవీస్ పూర్తి చేయాలని కాదు, ఆగస్టు లేదంటే అక్టోబర్లో రిలీజ్ చేయాలని టార్గెట్ గా పెట్టుకున్నారు. పనులు అలానే వేగంగా పూర్తి చేసేలా ఉన్నారు. మెగాస్టార్ చిరంజీవితో బింబిసార దర్శకుడు వశిష్ఠ తీస్తున్న సినిమా విశ్వంభర. ఇదో సోషియో ఫ్యాంటసీ మూవీ. భారీ గ్రాఫిక్స్ కూడా ఉండే ఛాన్స్ ఉంది. జగదేక వీరుడు అతిలోక సుందరి లాంటి కంటెంట్ కి గ్రాఫిక్స్ తోడైతే పాన్ ఇండియా మార్కెట్ షేక్ అవ్వాల్సిందే. అలాంటి మూవీని అక్టోబర్లోగా పూర్తి చేయాలని, దసరా లేదంటే దీపావళికి విడుదల చేయాలనుకోవటం కాస్త కష్టసాధ్యం. మెగాస్టార్ చేసే విశ్వంభరే కాదు, రెబల్ స్టార్ చేయబోయే స్పిరిట్ ని కూడా చాలా తక్కువ టైంలో తెరకెక్కించాలని నిర్ణయించాడు Sandeep Reddy Vanga. Animal sequel Animal Park ని టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంక్రాంతికి మొదలు పెట్టాలంటే ఆలోపే స్పిరిట్ ని పూర్తి చేయాలి. కానీ జూన్ లో మొదలయ్యే సినిమా డిసెంబర్లోగా పూర్తవుతుందా అనేదే ప్రశ్న. కానీ ఆ ఛాలెంజ్ నే ప్లాన్ చేసుకున్నాడట సందీప్ రెడ్డి వంగ. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మూవీ ఓజీని కేవలం నలభై రోజుల్లో ఎనభై శాతం తెరకెక్కించి సుజిత్ రికార్డు క్రియేట్ చేశాడు. మరో ఇరవై రోజులు టైం ఇస్తే ప్యాకప్ చెప్పేసేవాడే. కానీ పవన్ పొలిటికల్ గా బిజీ అయ్యాడు. విచిత్రం ఏంటంటే ఏప్రిల్ ముప్పై నుంచి మే పది వరకు పవన్ డేట్లు ఇచ్చాడట. సో ఏపీ ఎలక్షన్స్ తర్వాత ఓజీని పూర్తి చేసేందుకు ప్లానింగ్ అని తెలుస్తోంది. ఇక మాస్ మహారాజా రవితేజతో మిస్టర్ బచ్చన్ ని నాలుగు నెలల్లో పూర్తి చేయబోతున్నాడు హరీష్ శంకర్. ఈ మూవీని ఏప్రిల్ ఎండ్ లోగా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ తర్వాత పవన్ ఉస్తాద్ భగత్ సింగ్ పట్టాలెక్కుతుంది. విచిత్రం ఏంటంటే ఈ మూవీని దసరాకే వచ్చేలా ప్లాన్ చేస్తున్నారు. అంటే ఖచ్చితంగా దీన్ని ఐదు నుంచి ఐదున్నర నెలల్లోనే పూర్తి చేయాల్సి ఉంది. Megastar, power star, king Nagarjuna, mass Maharaja Raviteja ఇలా అంతా నాలుగు నుంచి ఐదారు లేదంటే ఏడెనిమిది నెలల్లో మూవీస్ పూర్తి చేయాలని డెడ్ లైన్స్ పెట్టుకుంటే బాబీకి ఐదు నెలల డెడ్ లైన్ పెట్టాడు బాలయ్య. తన నూట ఎనిమిదో మూవీ భగవంత్ కేసరి కూడా ఐదారు నెలల్లోనే పూర్తయింది. నూట తొమ్మిదో మూవీ కూడా అంతే టైంలో పూర్తి చేయాల్సిన బాధ్యత బాబీ మీదున్నట్టు తెలుస్తోంది. విజయ్ దేవరకొండతో పరశురామ్ తీస్తున్న మూవీ కూడా పెద్దగా టైం తీసుకోలేదు. మధ్యలో వచ్చిన గ్యాప్స్ వదిలేస్తే కేవలం నాలుగు నెలల్లోనే తొంభై శాతం పూర్తయింది. చివరి ఇరవై రోజులు స్కెడ్యూల్కి వీసా ఇబ్బందులు రాకపోతే ఇది సంక్రాంతికి వచ్చేదన్నారు. ఏదేమైనా ప్యాచ్ వర్క్ తప్ప అంతా అయిపోవడంతో మార్చిలో విడుదలకు సిద్ధమైంది ఫిలిం టీం.